హాయ్ అండి రైతన్నలందరికీ శుభవార్త. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించినటువంటి పంతొమ్మిది విడతల అమౌంట్నైతే ఇంతవరకు రైతుల ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగింది. ఈ యొక్క పథకంలో భాగంగా సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున మూడు విడతలుగా ఒక్కొక్క విడతకి రెండు వేల రూపాయలని రైతుల అకౌంట్లో జమ చేస్తూ కేంద్ర ప్రభుత్వం అయితే ఇదివరకు రావడం జరిగింది. ఇప్పుడు ఇరవైవ విడతకి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అది ఏమిటి అంటే ఈ జూలై పదిహేనవ తేదీ నుండి పదకొండు గంటలకి ఈ యొక్క ప్రోగ్రాంలో భాగంగా ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారైతే రైతులకి ఇరవయవ విడత డబ్బులని రిలీజ్ చేయనున్నట్టుగా మనకైతే ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. అయితే ఈ యొక్క ఇరవయవ విడతకి సంబంధించి ఇదివరకే ఒక మూడు పనులు చేసినటువంటి వారికి మాత్రమే ఈ డబ్బులు జమ అవుతాయి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేయడం అయితే జరిగింది. అలా చేసినటువంటి వారి యొక్క జాబితాని కూడా విడుదల చేయడం అయితే జరిగింది. బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పేసి అంటాం కదా, ఇరవయవ విడతకి సంబంధించి బెనిఫిషరీ లిస్ట్ని అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఆ లిస్ట్లో మీ యొక్క పేరు ఉందా లేదా, ఆ లిస్ట్లో పేరు ఉన్నట్టయితేనే ఈ ఇరవయవ విడత డబ్బులు అనేది క్రెడిట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంది అని చెప్పేసి మనకి అర్థమవుతుంది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అసలు ఈ యొక్క లిస్ట్ని మీరు మీ పేరుని ఏ విధంగా చూసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని కూడా నేను మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ యూజ్ఫుల్ టాపిక్స్ అన్నీ కూడా వీడియోస్ రూపంలో రావాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, pm kisan samman nidhi yojana ఇరవైవ విడత కోసం ఎదురు చూస్తున్న రైతులకి ముఖ్యమైన అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. రైతులకి ఆర్థిక సహాయం అందిస్తున్న కేంద్ర ప్రభుత్వం త్వరలో ఇరవైవ విడత డబ్బులు విడుదల చేయనుంది. అయితే డబ్బులు మీ ఖాతాలో జమ కావాలంటే కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేయాల్సి ఉంటుంది. pm kisan samman nidhi yojana కింద పంతొమ్మిదవ విడత ఫిబ్రవరిలో విడుదలయ్యాయి. తదుపరి ఇరవైవ విడత జూలై పదిహేను రెండు వేల ఇరవై ఐదులో విడుదలయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఆరు వేలని మూడు విడతలుగా ఒక్కో విడతకు రెండు వేలు రైతుల ఖాతాకి జమ చేస్తుంది. తదుపరి విడత విడుదల తేదీపై ఇంకా అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. నాలుగు నెలలకి ఒక విడత చొప్పున డబ్బులు వస్తుంటాయి. అయితే ఈ జూలై పదిహేను అనేది అన్అఫీషియల్గా మనకి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. మ్యాక్సిమం అదే డేట్ రోజు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కానీ ఇంకా అధికారిక ప్రకటన అయితే రాలేదు. అధికారిక ప్రకటన రాగానే నేను మీకు మరో వీడియోలో కూడా అందించడం అయితే జరుగుతుంది. అయితే ఈ యొక్క pm kisan డబ్బులు రావడానికి చేయాల్సినటువంటి ముఖ్యమైన మూడు పనులు ఏంటో కూడా ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ అర్హులైన ప్రతి ఒక్కరూ రైతు పీఎం కిసాన్ బెనిఫిట్ కోల్పోకుండా ఉంటా ఉండాలంటే కొన్ని పనులు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ముందుగా ఈకేవైసీ పూర్తి చేయాలి. ఈ యొక్క పీఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ ఎవరెవరైతే పూర్తి చేసుకోలేదో అది పూర్తి చేసి ఉండాలి, ఇది తప్పనిసరి. రెండో పని ఏంటి అంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుతో లింక్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాంక్ అకౌంట్కి కనుక ఆధార్ కార్డు లింక్ చేయనట్టయితే మీకు డబ్బులు రావు. ఇక మూడవది, మీ భూమి వివరాల్ని ధృవీకరించాలి. అంటే ఫార్మర్ ఐడి కార్డ్ అని చెప్పేసి నేను మీకు వీడియో అయితే చేసి పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఫార్మర్ ఐడి కార్డు తీసుకోండి, అది తీసుకుంటేనే పీఎం కిసాన్ డబ్బులు వస్తాయి అని చెప్పేసి నేను వీడియో అయితే పెట్టడం జరిగింది. మన వీడియో చూసి చాలామంది ఆ ఫార్మర్ ఐడి కార్డు కూడా తీసుకోవడం జరిగింది. సో ఇది సిఎస్సి సెంటర్లో అదేవిధంగా ఏఈఓలు అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధమైనటువంటి మూడు పనులు చేసినటువంటి వారికి ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవైవ విడత అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఇరవయవ విడత ఎవరెవరికి వస్తుంది అనేటటువంటి బెనిఫిషరీ లిస్ట్ని కూడా ఏ విధంగా చూసుకోవాలో నేను చూపిస్తాను. అందులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు కూడా చూసుకోవచ్చు మీ చేతిలో ఉన్నటువంటి మొబైల్ ఫోన్ ద్వారానే. ఇప్పుడు అది ఎలా చూసుకోవాలో నేను చూపిస్తాను, చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇది పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్ పేజ్. ఇందులో ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది ఉండడం జరుగుతుంది. అయితే ఈ పేజ్ని మీరు ఏ విధంగా ఓపెన్ చేయాలి అంటే మన డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, అక్కడ జాయిన్ అవ్వండి. అక్కడ నేనైతే ఈ యొక్క లింక్ని నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ పైన క్లిక్ చేయగానే మీకైతే ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇలా కిందికి స్క్రోల్ చేయండి. ఇలా కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ చూడండి, ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. దీనిపైన టచ్ చేయండి. టచ్ చేయగానే మీకు ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ బెనిఫిషరీ లిస్ట్లో ఫస్ట్ స్టేట్ని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏ స్టేట్నైనా చూడొచ్చు. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రైతుకి ఈ యొక్క పీఎం కిసాన్ వస్తుంది కాబట్టి ప్రతి స్టేట్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో నేనైతే తెలంగాణ స్టేట్ని ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ తెలంగాణ అని సెలెక్ట్ చేసుకున్నాను. మీ యొక్క జిల్లా ఏది అయితే అది సెలెక్ట్ చేసుకోండి. మీ యొక్క బ్లాక్ ఏది అయితే, బ్లాక్ అంటే మండలము, మీ మండలము ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నెక్స్ట్ విలేజ్, మీ జి ఈ మండలంలో ఉన్నటువంటి విలేజెస్ అన్నీ కూడా కనిపిస్తాయి. అందులో మీ విలేజ్ ఏది అయితే ఆ విలేజ్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ గెట్ రిపోర్ట్ అనే ఆప్షన్ ఉంది, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, బెనిఫిషరీ లిస్ట్ ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు ఒకటి నలభై రెండు పిఎం. ఇది నేను ఇప్పుడు ప్రజెంట్ ఓపెన్ చేశాను కాబట్టి ఈ డేట్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఈ విలేజ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుని డీటెయిల్స్ అనేది ఇక్కడ ఉంటాయి. ఈ ఇరవైవ విడత డబ్బులు అనేది వీరికి మాత్రమే వస్తుంది. ఇందులో పేరు ఎవరికైతే ఉండదో వారికి ఇరవైవ విడత డబ్బులు అనేది రాదు. సో ఇందులో పేరు ఎవరిదైనా ఇదివరకు వచ్చినటువంటి వారు మిస్ అయినట్టయితే వారి వారు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోవడం ఒక రీజన్, రెండవది బ్యాంక్కి ఆధార్ లింక్ లేకపోవడం రెండవది, మూడవది ఫార్మర్ ఐడి కార్డు లేకపోవడం మూడవది. ఈ మూడు ప్రాబ్లమ్స్ వల్ల ఇందులో నుండి పేరునైతే తొలగించేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఆ విధమైనటువంటివి కంప్లీట్ చేయనట్టయితే మళ్ళీ కేంద్ర ప్రభుత్వం అవకాశం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చినప్పుడు అవి కంప్లీట్ చేసుకుంటే మళ్ళీ ఈ యొక్క బెనిఫిషరీ లిస్ట్లో మీ పేరైతే యాడ్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మీ గ్రామంలో ఉన్నటువంటి మీ యొక్క పేరుని ఇదే విధంగా మీరు కూడా మీ మొబైల్లో చూసుకునేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి యూజ్ఫుల్ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.